కూడా గురి చేసి, లేదంటే లైంగిక వేధింపులకి కూడా గురి చేసి అమ్మాయిలను కూడా చంపడం జరిగింది. అంటే ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు మనం రీసెంట్ గా చూసుకుంటే ఒక అమ్మాయిని కూడా, అంటే ఒక డాక్టర్ ని కూడా చంపడం జరిగింది. అంటే ఒక డాక్టర్ అయ్యుండి ఒక పెద్ద మెడికల్ కాలేజ్ లో ఒక సెక్యూరిటీ ఉండగా, కాలేజ్ లో అందరూ ఉండగా కూడా అత్యాచారం
లావణ్య దగ్గరున్న హాఫ్ డిస్క్ కోసం ఆమెను చంపేందుకు మొత్తాన్ని
నాకు కావాలి డ్రైవింగ్.
చేసే అంత ఒక్కడే ఒక్క అతను అమ్మాయిని
వచ్చి డిస్టర్బ్.
ఎక్సర్సైజ్ తో పాటు మిర్చి.
అత్యాచారం చేయడానికి వెనకాల అసలు ఏంటి సెక్యూరిటీ లేకపోవడమా, ఇతర కారణాల వల్ల అసలు ఎందుకు ఆ అమ్మాయి అంటే అంత పెద్ద మెడికల్ కాలేజ్ అయినప్పటికీ కూడా ఎక్కడ సెక్యూరిటీ జాగ్రత్తలు లేవా? అంటే ఇదంతా కారణాలు ఏంటి అనిపిస్తుంది? ఎక్కడ ఎవరు చూడరా? ఇదంతా జరిగి ఎన్నో ఎప్పటికో మనకి బయటకు వస్తుంది, వెలుగులోకి వస్తుంది. అసలు అమ్మాయిలు ఎందుకు జాగ్రత్త పడట్లేదు? ఎందుకు ఇలాంటి అత్యాచారాలు చేసే క్రమంలో ఎందుకు మీరు అరుపులు వేసినా కూడా ఎంతో మంది వస్తారు, ఎన్నో జరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ చూసుకుంటే అత్యాచారం చేసిన తర్వాత చాలా కాలానికి వెలుగులోకి వస్తే ఇప్పుడు దాదాపు ఎనిమిదో తరగతి చదువుతున్న ఎవరైతే ఈ విద్యార్థి కూడా ఉందో దాదాపు నెల రోజుల పాటు స్కూల్కి వెళ్ళని క్రమంలోనే ఈ యొక్క ప్రిన్సిపల్ ఆరా తీస్తే వాళ్ళ పేరెంట్స్ అయితే చెప్పడం జరిగింది. మరి అబార్షన్ చేసుకునే పరిస్థితి అమ్మాయికి ఏర్పడింది. ఎవరు చేశారనేది ఇప్పటికీ కూడా తెలీదు. కానీ మేము ఏని ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో మేము ఉన్నాము అంటూ కూడా వాళ్ళ పేరెంట్స్ ఆరోదన మనం చూస్తే నిజంగా కళ్ళల్లో నీళ్ళు ఆగమని చెప్పుకోవాలి.
Called it. I got it. I saw it coming, man.
మరి అక్కడ principal ఆరా తీసిన తర్వాత, అంటే దానికంటే ముందు కూడా అక్కడ ఉన్న తోటి విద్యార్థులు ఎవరైతే ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థి ఉందో వాళ్ళ తోటి విద్యార్థులు కూడా ప్రిన్సిపల్ కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
I recorded it. Yep. Yep.
ఆ అమ్మాయి రావట్లేదు, ఏదో ఏదో జరిగింది అంటూ కూడా వాళ్ళు అనుమానించడంతోనే ఈ యొక్క ప్రిన్సిపల్ ఆరా తీయడం వల్ల ఈ యొక్క పేరెంట్స్ చెప్పిన సమాచారాన్ని బట్టి ఈ ఒక టీచర్ పైన అయితే మనకి అంటే వెలుగులోకి వచ్చింది, ఆ టీచరే చేశాడు అంటూ కూడా వెలుగులోకి వచ్చింది. అసలు అమ్మాయిలకి అగాయి ఇంత అఘాయిత్యాలు, లైంగిక వేధింపులని, అత్యాచారాలు, చంపేయడాలు ఇవన్నీ కూడా చూసుకుంటే అసలు మనకి ఎంత సేఫ్టీ కావాలి?
Called it. I got it. I saw it coming, man. I recorded it.
ఎక్కడ సేఫ్టీ ఉంది? స్కూల్లో లేదు, కాలేజ్లో లేదు, రోడ్డు పైన లేదు, ఇంట్లో లేదు, అసలు ఎక్కడుంది మరి?
Yep. Yep.
అమ్మాయిల జీవితాలు ఏమవుతున్నాయి? ఇలాంటి ఒక అత్యాచారానికి గురై వాళ్ళ జీవితాలు ఎందుకు కోల్పోతున్నారు? భార్యలకి భర్త దగ్గర కూడా లేదు, ఇంట్లో లేదు, రోడ్డు పైన, కాలేజ్లో ఎక్కడా లేదు. ఆ ఒక ఎనిమిదో తరగతి చదువుతున్న అమ్మాయికి ఇలాంటి ఒక సంఘటన జరిగినప్పుడు ఎలా రోధించి ఉంటది?
Called it.
ఆ బాధ ఎవరికి చెప్పుకోలేని పరిస్థితులు తన ఇంటికి వెళ్తే వాళ్ళ తల్లిదండ్రులు ఎంత ఆవేదనకి గురై ఉంటారు?
I got it. I saw it coming, man. I recorded it.
అసలు ఇప్పుడు వాళ్ళ పరిస్థితి నిజంగా ఎంత ఘోరం అంటే అబార్షన్ చేయించాలి అనే పరిస్థితితో వాళ్ళ హాస్పిటల్కి కూడా తీసుకెళ్లారు ఆ అమ్మాయి ఎనిమిదో తరగతి అమ్మాయిలకి అసలు ఎక్కడా కూడా వీటన్నిటికీ మనం ఇప్పుడు చూస్తున్నాం చాలా వెలుగులోకి వస్తున్నాయి అమ్మాయిల విషయంలో డ్రగ్స్ అంటూ ఆ ఇతర వేధింపులకు ఇలాంటివన్నీ కూడా ఎన్నో వెలుగులోకి వస్తున్నాయి.
Yep. Yep.
మనం రోజు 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 వారీగా చూస్తున్నాం, ఒక్క రోజు అని కాదు, రోజు వారీగా ఏదో ఒక సంఘటన ఎక్కడో అక్కడ పడుతూనే ఉన్నాయి.
Called it. I got it.
అమ్మాయిలు చనిపోతూనే ఉన్నారు, ఇలాంటి అత్యాచారానికి గురవుతున్నారు, చంపేస్తున్నారు, ఇలాంటివన్నీ చూస్తున్నాం.
I saw it coming, man. I recorded it.
మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇలాంటి స్కూల్లో ఇప్పుడు చదువుకుంటున్నారు, నా బిడ్డలు చదువుకోవాలి, మంచి ఒక మంచి పొజిషన్ లో ఉండాలి, టీచర్లే కదా అన్ని నేర్పించేది అని టీచర్ని నమ్ముకొని ఒక స్కూల్ కి పంపిస్తే పేరెంట్స్, మరి అక్కడ టీచర్లు ఏం చేస్తున్నారు?
Yep. Yep.
ఒక గవర్నమెంట్ స్కూల్లో ఒక మిలియన్ అంటే మాధుర్ యూనియన్ మిడిల్ స్కూల్లో ఇలాంటి ఘటన అంటే ఆ ఉపాధ్యాయుడు ఎలా పాల్పడ్డాడు?
Called it.
ఇంత అఘాయిత్యానికి ఎనిమిదవ తరగతి చదువుతున్న మైనర్ బాలికపై అతనికి ఎలా అనిపించింది?
I got it. I saw it coming, man. I recorded it.
అసలు పెళ్ళం పిల్లలు లేరా ఇంట్లో? ఆడపిల్లలు లేరా? ఆలోచించాలి కదా. ఒక టీచర్ అయ్యుండి ఆలోచించడా?
Yep.
మరి పిల్లలకి ఏం ఏం చదువులు చెప్తున్నారు?
Yep.
అసలు పేరెంట్స్ ఎంతలా ఆలోచించుకుంటారు? అరే స్కూల్లో ఉపాధ్యాయులు ఉన్నారు, వాళ్ళకి ఎంత మర్యాద ఇస్తారు, అరే మీరే చూసుకోవాలి, మా పిల్లల జీవితాలు మీ చేతిలో పెడుతున్నాము, మంచి చదువు చెప్పి మంచి ఒక ఉన్నత స్థాయికి తీసుకురావాలి, ఆ బాధ్యత మీదే అంటూ కూడా వాళ్ళ చేతిలో పెడతారు. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటి? స్కూల్లో జరుగుతుంది ఏంటి? కాలేజీలలో జరుగుతుంది ఏంటి?
Called it.
అసలు ఏంటి? చిన్న చిన్న పిల్లల్ని కూడా వదలరా?
I got it.
ఇంత లైంగిక వేధింపులతో కూడా చూసుకుంటే చాలా మంది అమ్మాయిలు కూడా చెప్పుకోని అమ్మాయిలు చాలా మంది ఉన్నారు.
I saw it coming, man. I recorded it.
అత్యాచారానికి గురై కూడా ఇప్పుడు ప్రిన్సిపల్ ఆరా తీస్తే గానీ బయట బయటపడని పరిస్థితి ఇక్కడ ఈ అమ్మాయిలు.
Yep. Yep.
అంటే ఒక ఎనిమిదో తరగతి అమ్మాయికి అబార్షన్ చేయించే పరిస్థితి అంటే అది ఆలోచించడానికి చాలా ఒక అమ్మాయిగా నాకే చాలా భయం వేస్తుంది. అంటే ఆ అమ్మాయి ఎంత ఘోరాది ఘోరన ఒక సిచ్యుయేషన్ తను ఎలా ఫేస్ చేసి ఉంటుంది? పాపం ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? ఒక ఎనిమిదో తరగతి చదువుతున్న చిన్న పిల్లపై ఇలా చేస్తే ముందు ఆ పిల్ల భవిష్యత్ ఏంటి?
Called it. I got it.
ఆ అమ్మాయి ఆరోగ్య పరిస్థితి ఏంటి? ఒక ఉపాధ్యాయులు ఇలాంటి పరిస్థితికి పాల్పడితే ఎక్కడ గవర్నమెంట్ కూడా ఏం చేస్తుంది?
I saw it coming, man. I recorded it.
ప్రభుత్వం నిజంగా పోలీసులు కూడా ప్రతి దగ్గర కూడా ఈ సెక్యూరిటీ చూడాలి.
Yep. Yep.
స్కూల్లో కూడా ప్రతి దగ్గర కూడా అమ్మాయిలు ఉన్న దగ్గర వాళ్ళ వాష్రూమ్స్కి వెళ్తున్న టైంలోనూ కూడా ఎక్కువ ఇలాంటి ఘటనలు కూడా జరుగుతున్నాయి. మనం రీసెంట్ గా చూసుకున్న ఒక స్కూల్లో కూడా ఇలా వాష్రూమ్ కి వెళ్తున్న చిన్న పిల్లపై కూడా ఒక వాచ్మెన్ అంటూ అతను వాష్రూమ్ లోకి దూరి మరీ ఇలాంటి అఘాయిత్యానికి కూడా పాల్పడడం మనం చూసాము. సో ఇలాంటి ఈ యొక్క ప్రదేశాల్లో మెయిన్ గా సెక్యూరిటీని అంటూ వాళ్ళు అలర్ట్ చేస్తే కనుక అమ్మాయిలకి కాస్త సేఫ్టీ దొరుకుతుంది.
Called it. I got it.
ఇంకోటి ముఖ్యంగా అమ్మాయిలు కూడా చాలా ఆచి తూచి ప్రతి అడుగు తీసుకోవాలి.
I saw it coming, man. I recorded it.
ఎవరికి మనం అలాంటి ఛాన్స్ ఇవ్వకుండా మన చదువు ఏంటో మనం చదువుకొని మన ఇంట్లో మనం ఉంటే కూడా కాస్త ఇవన్నీ కూడా మనకి తగ్గే అవకాశాలు ఉంటాయి.
Yep. Yep.
ముఖ్యంగా సెక్యూరిటీ అమ్మా నాన్నల్ని తీసుకొని వెళ్తేనే బయటికి వెళ్ళాలి. లేదు అని అంటే ఆడపిల్లలు కూడా బయటికి, అసలు మనకి స్వతంత్రం వచ్చింది అంటారు, అసలు నిజంగా ఆడపిల్లలకి ఎప్పుడు ఎక్కడ ఇంకా స్వతంత్రమే రాలేదు. అసలు ఇంకా ఘోరాది ఘోరంగా చంపడాలు కానీ ఘోరంగా చనిపోవడాలు, అమ్మాయిలు వాళ్ళ జీవితాలు దా చాలా దారుణంగా అయిపోతుంది.
Called it. I got it.
సో ఇలాంటి సమ సమాజంలో ప్రభుత్వం నిజంగా ఒక మంచి స్టెప్ తీసుకొని ఇలాంటి ఆడపిల్లలకి ఒక సెక్యూరిటీని ఇవ్వాలని కోరుకుంటున్నాను.
I saw it coming, man. I recorded it. Yep.
అదే విధంగా అమ్మాయిలు కూడా చదువుకునే క్రమంలో వాళ్ళ యొక్క ఆ ప్రదేశాన్ని కూడా చూసుకొని గమనించుకొని అక్కడ ఉన్న వాళ్ళ చుట్టూ ఎవరైనా ఉంటే గనకనే అక్కడికి వెళ్ళాలి, లేదంటే ఆ ప్రదేశానికి దూరంగా వచ్చేయాలని కూడా వాళ్ళకి హెచ్చరిస్తున్నాను.
Yep.
అదే విధంగా ఇలాంటి ఒక లైంగిక ఇప్పుడు ఎనిమిదో తరగతి అంటే మైనర్ బాలిక, అప్పుడు ఇప్పుడు ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి అసలు?
Called it.
ప్రభుత్వం నిజంగా ఇలాంటి ఈ టీచర్ని సస్పెండ్ చేసి ఎలాంటి శిక్ష విధిస్తుందో మనం కూడా చూడాలి.
I got it. I saw it coming, man. I recorded it.
ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలపైనే ఈ యొక్క ఇలాంటి చేసే ఘటనలపై ఎవరైతే ఇలాంటి టీచర్లే కాదు ఇంకా ఎవరైనా కూడా అమ్మాయిలు ఇలాంటి ఇలాంటి ఒకటి పాల్పడాలి అంటే కూడా వాళ్ళు చాలా భయపడేలా కూడా కఠినంగా శిక్షించాలని నేను కోరుకుంటున్నాను.
Yep. Yep.
Manamtv ద్వారా నేను కోరుకుంటున్నాను. హలో నమస్తే, నేను మీ భావన.
తమిళనాడులో దారుణం జరిగింది. కృష్ణా జిల్లా మాతూర్ యూనియన్ మిడిల్ స్కూల్లో ఈ యొక్క ఘటన చోటు చేసుకుంది. ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థిపై అక్కడ స్కూల్ ఉపాధ్యాయుడు అత్యాచారం పాల్పడ్డాడు.
Called it. I got it.
ఒక ఎనిమిదో తరగతి Minor బాలిక, మనం అబ్జర్వ్ చేసుకుంటే ఎనిమిదో తరగతి చదువుకున్న చిన్న పిల్ల, ఎనిమిదో తరగతి అని అంటే మనకు తెలుసు ఎంత చిన్న వయసు.
I saw it coming, man. I recorded it. Yep. Yep.
అసలు చిన్న పిల్లపై ఒక టీచర్ ఇలాంటి ఒక అఘాయిత్యానికి ఎలా పాల్పడ్డాడు? ఆ అఘాయిత్యానికి పాల్పడిన తర్వాత ఆ స్కూల్ అమ్మాయి అయితే, అంటే ఎనిమిదో తరగతి చదువుతూ ఎవరైతే బాలిక ఉందో ఆ అమ్మాయి దాదాపు నెల పాటు నెల రోజుల పాటు స్కూల్కి మానేసింది. అంటే స్కూల్కి వెళ్ళలేదు. వెళ్ళలేనప్పటికీ ఆ స్కూల్ Principal ఎవరైతే ఉన్నారో అతను ఆరా తీస్తే, ఎందుకు ఈ అమ్మాయి స్కూల్కి రావట్లేదు అని ఆరా తీస్తే ఈ ఒక ఘటన బయటపడింది.
Called it. I got it. I saw it coming, man. I recorded it.
అంటే జరిగి చాలా రోజులైంది. స్కూల్ ప్రిన్సిపల్ ఆరా తీసిన తర్వాత ఈ అమ్మాయి రావట్లేదు అని వాళ్ళ Parents ని పిలిచి మాట్లాడితే వాళ్ళ పేరెంట్స్ చెప్పుకొచ్చిన మాటలు ఏంటో మనం విందాం.
Yep. Yep.
ఆ అమ్మాయి అప్పటికి ఇప్పుడు అంటే దాదాపు నెల రోజుల పాటు కూడా స్కూల్ కి రాలేదు. మరి వాళ్ళ పేరెంట్స్ పిలిచి మాట్లాడితే ఇలా అబార్షన్ చేయించుకునే పరిస్థితికి వచ్చింది ఆ అమ్మాయి పరిస్థితి అని కూడా చెప్పుకుంటూ వచ్చారు. వాళ్ళ తండ్రి ఆవేదన ఆరోదన చూస్తే మనకి కళ్ళ నీళ్ళు అసలు ఆగవు. ఒక ఎనిమిదో తరగతి అండి, అసలు ఎనిమిదో తరగతి అంటే ఎంత చిన్న పిల్ల, ఇప్పుడిప్పుడిప్పుడే పెరుగుతున్న పిల్లపై ఎలా అఘాయిత్యానికి పాల్పడాలనిపించింది ఒక ఉపాధ్యాయుడికి.
Called it. I got it. I saw it coming, man. I recorded it.
అది కూడా ఒక గవర్నమెంట్ టీచర్ గా అతనికి ఎలాంటి అంటే ఎంత Knowledge ఉంటే గానీ ఒక గవర్నమెంట్ టీచర్ గా మనకి వస్తాయి.
Yep. Yep.
అలాంటిది ఎందుకు ఎనిమిదో తరగతి పిల్ల మీద ఎలా కన్ను వేశాడు? ఎందుకు ఇంత అఘాయిత్యానికి పాల్పడ్డాడు? అసలు ఏం జరుగుతుంది? ఆడపిల్లలకి ఎక్కడ జాగ్రత్త ఉంది? ఎక్కడికి వెళ్తే సేఫ్ ఉంది? చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఎక్కడ కూడా ఆడపిల్లలకి అసలు సేఫ్టీ లేదు. మనం చూస్తే భర్త భార్యని చంపడం అనుమానాలతో, లేకపోతే ఇతర విభేదాలు రావడం, ఆ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
Called it. I got it.
లేదంటే ఎక్కడో ఆ college కి వెళ్తున్న అమ్మాయి వెనకాల ఒక అబ్బాయి వెంటపడి మరీ అతన్ని వేధింపించాడు, అంటే ప్రేమ పెళ్లి అని వేధింపులకి కూడా గురి చేసి, లేదంటే లైంగిక వేధింపులకి కూడా గురి చేసి అమ్మాయిల్ని కూడా చంపడం జరుగుతుంది.
I saw it coming, man. I recorded it. Yep. Yep.
అంటే ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు మనం రీసెంట్ గా చూసుకుంటే ఒక అమ్మాయిని కూడా, అంటే ఒక డాక్టర్ ని కూడా చంపడం జరిగింది. అంటే ఒక డాక్టర్ అయ్యుండి ఒక పెద్ద మెడికల్ కాలేజ్ లో ఒక సెక్యూరిటీ ఉండగా, కాలేజ్ లో అందరూ ఉండగా కూడా అత్యాచారం చేసి అంత ఒక్కడే ఒక్క అతను అమ్మాయిని అత్యాచారం చేయడానికి వెనకాల అసలు ఏంటి Security లేకపోవడమా, ఇతర కారణాల వల్ల అసలు ఎందుకు ఆ అమ్మాయి అంటే అంత పెద్ద మెడికల్ కాలేజ్ అయినప్పటికీ కూడా ఎక్కడ సెక్యూరిటీ జాగ్రత్తలు లేవా?
Called it. I got it. I saw it coming, man. I recorded it.
అంటే ఇదంతా కారణాలు ఏంటి అనిపిస్తుంది?
Yep.
ఎక్కడ ఎవరు చూడరా?
Yep.
అదంతా జరిగి ఎన్నో ఎప్పటికో మనకి బయటకు వస్తున్నాయి, వెలుగులోకి వస్తున్నాయి. అసలు అమ్మాయిలు ఎందుకు జాగ్రత్త పడట్లేదు? ఎందుకు ఇలాంటి అత్యాచారాలు చేసే క్రమంలో ఎందుకు మీరు అరుపులు వేసినా కూడా ఎంతో మంది వస్తారు, ఎన్నో జరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ చూసుకుంటే అత్యాచారం చేసిన తర్వాత చాలా కాలానికి వెలుగులోకి వస్తుంది.
Called it.
ఇప్పుడు దాదాపు ఎనిమిదో తరగతి చదువుతున్న ఎవరైతే విద్యార్థి కూడా ఉందో దాదాపు నెల రోజుల పాటు స్కూల్కి వెళ్ళని లోనే ఈ యొక్క ప్రిన్సిపల్ ఆరా తీస్తే వాళ్ళ పేరెంట్స్ అయితే చెప్పడం జరిగింది.
I got it. I saw it Coming, man. I recorded it.
మరి అబార్షన్ చేసుకునే పరిస్థితి అమ్మాయికి ఏర్పడింది.
Yep.
ఎవరు చేశారనేది ఇప్పటికీ కూడా తెలీదు.
Yep.
కానీ మేము ఏని ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో మేము ఉన్నాము అంటూ కూడా వాళ్ళ పేరెంట్స్ ఆరోదన మనం చూస్తే నిజంగా కళ్ళలో నీళ్ళు ఆగవని చెప్పుకోవాలి. మరి అక్కడ ప్రిన్సిపల్ ఆరా తీసిన తర్వాత అంటే దానికంటే ముందు కూడా అక్కడ ఉన్న తోటి విద్యార్థులు ఎవరైతే ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థి ఉందో వాళ్ళ తోటి విద్యార్థులు కూడా ప్రిన్సిపల్ కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ అమ్మాయి రావట్లేదు, ఏదో ఏదో జరిగింది అంటూ కూడా వాళ్ళు అనుమానించడంతోనే ఈ యొక్క ప్రిన్సిపల్ ఆరా తీయడం వల్ల ఈ యొక్క పేరెంట్స్ చెప్పిన సమాచారాన్ని బట్టి ఈ ఒక టీచర్ పైన అయితే మనకి అంటే వెలుగులోకి వచ్చింది.
Called it. I got it. I saw it coming, man. I recorded it.
ఆ టీచరే చేశాడు అంటూ కూడా వెలుగులోకి వచ్చింది.
Yep. Yep.
అసలు అమ్మాయిలకి ఆ అగాయి ఇంత అఘాయిత్యాలు, లైంగిక వేధింపులని, అత్యాచారాలు, చంపేయడాలు ఇవన్నీ కూడా చూసుకుంటే అసలు మనకి ఎంత సేఫ్టీ కావాలి? ఎక్కడ సేఫ్టీ ఉంది? స్కూల్లో లేదు, కాలేజ్లో లేదు, రోడ్డు పైన లేదు, ఇంట్లో లేదు, అసలు ఎక్కడుంది మరి?
Called it.
అమ్మాయిల జీవితాలు ఏమవుతున్నాయి? ఇలాంటి ఒక అత్యాచారానికి గురై వాళ్ళ జీవితాలు ఎందుకు కోల్పోతున్నారు?
I got it. I saw it coming, man. I recorded it.
భార్యలకి భర్త దగ్గర కూడా లేదు, ఇంట్లో లేదు, రోడ్డు పైన, కాలేజ్లో ఎక్కడా లేదు. ఆ ఒక ఎనిమిదో తరగతి చదువుతున్న అమ్మాయికి ఇలాంటి ఒక సంఘటన జరిగినప్పుడు ఎలా రోధించుంటది?
Yep. Yep.
ఆ బాధ ఎవరికి చెప్పుకోలేని పరిస్థితులు తన ఇంటికి వెళ్తే వాళ్ళ తల్లిదండ్రులు ఎంత ఆవేదనకు గురై ఉంటారు. అసలు ఇప్పుడు వాళ్ళ పరిస్థితి నిజంగా ఎంత ఘోరం అంటే అబార్షన్ చేయించాలి అనే పరిస్థితితో వాళ్ళ హాస్పిటల్కి కూడా తీసుకెళ్లారు ఆ అమ్మాయి, ఎనిమిదో తరగతి చదువుతున్న మైనర్ బాలిక.
Called it.
అసలు మన ప్రపంచం అమ్మాయిలకి అసలు ఎక్కడా కూడా వీటన్నిటికీ మనం ఇప్పుడు చూస్తున్నాం చాలా వెలుగులోకి వస్తున్నాయి అమ్మాయిల విషయంలో డ్రగ్స్ అంటూ ఆ ఇతర వేధింపులకు ఇలాంటివన్నీ కూడా ఎన్నో వెలుగులోకి వస్తున్నాయి.
I got it. I saw it coming, man. I recorded it. Yep.
మనం రోజు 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 వారీగా చూస్తున్నాం, ఒక్క రోజు అని కాదు, రోజు వారీగా ఏదో ఒక సంఘటన ఎక్కడో అక్కడ పడుతూనే ఉన్నాయి.
Yep.
అమ్మాయిలు చనిపోతూనే ఉన్నారు, ఇలాంటి అత్యాచారానికి గురవుతున్నారు, చంపేస్తున్నారు, ఇలాంటివన్నీ చూస్తున్నాం. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇలాంటి స్కూల్లో ఇప్పుడు చదువుకుంటున్నారు, నా బిడ్డలు చదువుకోవాలి, మంచి ఒక మంచి పొజిషన్ లో ఉండాలి, టీచర్లే కదా అన్ని నేర్పించేది అని టీచర్ని నమ్ముకొని ఒక School కి పంపిస్తే పేరెంట్స్, మరి అక్కడ టీచర్లు ఏం చేస్తున్నారు?
Called it. I got it. I saw it coming, man. I recorded it.
ఒక గవర్నమెంట్ స్కూల్లో ఒక మిలియన్ అంటే మాధుర్ యూనియన్ మిడిల్ స్కూల్లో ఇలాంటి ఘటన అంటే ఆ ఉపాధ్యాయుడు ఎలా పాల్పడ్డాడు?
Yep. Yep.
ఇంత అఘాయిత్యానికి ఎనిమిదవ తరగతి చదువుతున్న మైనర్ బాలికపై అతనికి ఎలా అనిపించింది? అసలు పెళ్ళం పిల్లలు లేరా ఇంట్లో? ఆడపిల్లలు లేరా? ఆలోచించాలి కదా. ఒక టీచర్ అయ్యుండి ఆలోచించడా? మరి పిల్లలకి ఏం ఏం చదువులు చెప్తున్నాడు? అసలు పేరెంట్స్ ఎంతలా ఆలోచించుకుంటారు?
Called it.
అదే స్కూల్లో ఉపాధ్యాయులు ఉన్నారు, వాళ్ళకి ఎంత మర్యాద ఇస్తారు, అరే మీరే చూసుకోవాలి, మా పిల్లల జీవితాలు మీ చేతిలో పెడుతున్నాము, మంచి చదువు చెప్పి మంచి ఒక ఉన్నత స్థాయికి తీసుకురావాలి, ఆ బాధ్యత మీదే అంటూ కూడా వాళ్ళ చేతిలో పెడతారు.
I got it. I saw it coming, man. I recorded it. Yep.
కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటి?
Yep.
స్కూల్లో జరుగుతుంది ఏంటి? కాలేజీలలో జరుగుతుంది ఏంటి?
అసలు ఏంటి చిన్న చిన్న పిల్లల్ని కూడా వదలరా? ఇంత లైంగిక వేధింపులతో కూడా చూసుకుంటే చాలా మంది అమ్మాయిలు కూడా చెప్పుకోని అమ్మాయిలు చాలా మంది ఉన్నారు. అత్యాచారానికి గురై కూడా ఇప్పుడు ప్రిన్సిపల్ ఆరా తీస్తే గానీ బయట బయటపడని పరిస్థితి ఇక్కడ ఈ అమ్మాయి. అంటే ఒక ఎనిమిదో తరగతి అమ్మాయికి అబార్షన్ చేయించే పరిస్థితి అంటే అది ఆలోచించడానికి చాలా ఒక అమ్మాయిగా నాకే చాలా భయం వేస్తుంది.
Called it. I got it. I saw it coming, man. I recorded it.
అంటే ఆ అమ్మాయి ఎంత ఘోరాది ఘోరన ఒక సిచ్యుయేషన్ తను ఎలా ఫేస్ చేసి ఉంటుంది?
Yep.
పాపం ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి?
Yep.
ఒక ఎనిమిదో తరగతి చదువుతున్న చిన్న పిల్లపై ఇలా చేస్తే ముందు ఆ పిల్ల భవిష్యత్ ఏంటి? ఆ అమ్మాయి ఆరోగ్య పరిస్థితి ఏంటి? ఒక ఉపాధ్యాయులు ఇలాంటి పరిస్థితికి పాల్పడితే ఎక్కడ గవర్నమెంట్ కూడా ఏం చేస్తుంది? ప్రభుత్వం నిజంగా పోలీసులు కూడా ప్రతి దగ్గర కూడా ఈ సెక్యూరిటీ చూడాలి. స్కూల్లో కూడా ప్రతి దగ్గర కూడా అమ్మాయిలు ఉన్న దగ్గర వాళ్ళ వాష్రూమ్స్కి వెళ్తున్న టైంలోనూ కూడా ఎక్కువ ఇలాంటి ఘటనలు కూడా జరుగుతున్నాయి.
Called it. I got it.
మనం రీసెంట్ గా చూసుకున్న ఒక స్కూల్లో కూడా ఇలా వాష్రూమ్ కి వెళ్తున్న చిన్న పిల్లపై కూడా ఒక వాచ్మెన్ అంటూ అతను వాష్రూమ్ లోకి దూరి మరీ ఇలాంటి అఘాయిత్యానికి కూడా పాల్పడడం మనం చూసాము.
I saw it coming, man. I recorded it. Yep. Yep.
సో ఇలాంటి ఈ యొక్క ప్రదేశాల్లో మెయిన్ గా సెక్యూరిటీని అంటూ వాళ్ళు అలర్ట్ చేస్తే కనుక అమ్మాయిలకి కాస్త సేఫ్టీ దొరుకుతుంది. ఇంకోటి ముఖ్యంగా అమ్మాయిలు కూడా చాలా ఆచి తూచి ప్రతి అడుగు తీసుకోవాలి. ఎవరికి మనం అలాంటి ఛాన్స్ ఇవ్వకుండా మన చదువు ఏంటో మనం చదువుకొని మన ఇంట్లో మనం ఉంటే కూడా కాస్త ఇవన్నీ కూడా మనకి తగ్గే అవకాశాలు ఉంటాయి.
Called it.
ముఖ్యంగా సెక్యూరిటీ అమ్మా నాన్నల్ని తీసుకొని వెళ్తేనే బయటికి వెళ్ళాలి.
I got it. I saw it coming, man.
లేదు అని అంటే ఆడపిల్లలు కూడా బయటికి అసలు మనకి స్వతంత్రం వచ్చింది అంటారు.
I recorded it.
అసలు నిజంగా ఆడపిల్లలకి ఎప్పుడు ఎక్కడ ఇంకా స్వతంత్రమే రాలేదు.
Yep. Yep.
అసలు ఇంకా ఘోరాది ఘోరంగా చంపడాలు కానీ ఘోరంగా చనిపోవడాలు అమ్మాయిలు వాళ్ళ జీవితాలు దా చాలా దారుణంగా అయిపోతుంది. సో ఇలాంటి సమ సమాజంలో ప్రభుత్వం నిజంగా ఒక మంచి స్టెప్ తీసుకొని ఇలాంటి ఆడపిల్లలకి ఒక సెక్యూరిటీని ఇవ్వాలని కోరుకుంటున్నాను. అదే విధంగా అమ్మాయిలు కూడా చదువుకునే క్రమంలో వాళ్ళ యొక్క ఆ ప్రదేశాన్ని కూడా చూసుకొని గమనించుకొని అక్కడ ఉన్న వాళ్ళ చుట్టూ ఎవరైనా ఉంటే కనుకనే అక్కడికి వెళ్ళాలి, లేదంటే ఆ ప్రదేశానికి దూరంగా వచ్చేయాలని కూడా వాళ్ళకి హెచ్చరిస్తున్నాను.
Called it. I got it. I saw it coming, man. I recorded it.
అదే విధంగా ఇలాంటి ఒక లైంగిక ఇప్పుడు ఎనిమిదో తరగతి అంటే మైనర్ బాలిక, అప్పుడు ఇప్పుడు ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి అసలు?
Yep. Yep.
ప్రభుత్వం నిజంగా ఇలాంటి ఈ టీచర్ని సస్పెండ్ చేసి ఎలాంటి శిక్ష విధిస్తుందో మనం కూడా చూడాలి. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలపైనే ఈ యొక్క ఇలాంటి చేసే ఘటనలపై ఎవరైతే ఇలాంటి టీచర్లే కాదు ఇంకా ఎవరైనా కూడా అబ్బాయిలు ఇలాంటి ఇలాంటి ఒకటి పాల్పడాలి అంటే కూడా వాళ్ళు చాలా భయపడేలా కూడా కఠినంగా శిక్షించాలని నేను కోరుకుంటున్నాను.
Called it. I got it.
Manamtv ద్వారా నేను కోరుకుంటున్నాను. హలో నమస్తే, నేను మీ భావన.
I saw it coming, man. I recorded it.
తమిళనాడులో దారుణం జరిగింది. కృష్ణా జిల్లా మాతూర్ యూనియన్ మిడిల్ స్కూల్లో ఈ యొక్క ఘటన చోటు చేసుకుంది.
Yep. Yep.
ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థిపై అక్కడ స్కూల్ ఉపాధ్యాయుడు అత్యాచారం పాల్పడ్డాడు. ఒక ఎనిమిదో తరగతి మైనర్ బాలిక, మనం అబ్జర్వ్ చేసుకుంటే ఎనిమిదో తరగతి చదువుకున్న చిన్న పిల్ల, ఎనిమిదో తరగతి అని అంటే మనకు తెలుసు ఎంత చిన్న వయసు.
అసలు చిన్న పిల్లపై ఒక టీచర్ ఇలాంటి ఒక అఘాయిత్యానికి ఎలా పాల్పడ్డాడు?
Called it.
ఆ అఘాయిత్యానికి పాల్పడిన తర్వాత ఆ స్కూల్ అమ్మాయి అయితే అంటే ఎనిమిదో తరగతి చదువుతున్న ఎవరైతే బాలిక ఉందో ఆ అమ్మాయి దాదాపు నెల పాటు నెల రోజుల పాటు స్కూల్ కి మానేసింది.
I got it. I saw it coming, man. I recorded it. Yep.
అంటే స్కూల్ కి వెళ్ళలేదు.
Yep.
వెళ్ళలేనప్పటికీ ఆ స్కూల్ ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో అతను ఆరా తీస్తే ఎందుకు ఈ అమ్మాయి స్కూల్ కి రావట్లేదు అని ఆరా తీస్తే ఈ యొక్క ఘటన బయటపడింది. అంటే జరిగి చాలా రోజులైంది. స్కూల్ ప్రిన్సిపల్ ఆరా తీసిన తర్వాత ఈ అమ్మాయి రావట్లేదు అని వాళ్ళ పేరెంట్స్ ని పిలిచి మాట్లాడితే వాళ్ళ పేరెంట్స్ చెప్పుకొచ్చిన మాటలు ఏంటో మనం విందాం. ఆ అమ్మాయి అప్పటికే ఇప్పుడు అంటే దాదాపు నెల రోజుల పాటు కూడా స్కూల్ కి రాలేదు.
Called it. I got it.
మరి వాళ్ళ పేరెంట్స్ పిలిచి మాట్లాడితే ఇలా అబార్షన్ చేయించుకునే పరిస్థితికి వచ్చింది ఆ అమ్మాయి పరిస్థితి అని కూడా చెప్పుకుంటూ వచ్చారు.
I saw it coming, man. I recorded it.
వాళ్ళ తండ్రి ఆవేదన ఆరోదన చూస్తే మనకి కళ్ళ నీళ్ళు అసలు ఆగవు.
Yep. Yep.
ఒక ఎనిమిదో తరగతి అండి, అసలు ఎనిమిదో తరగతి అంటే ఎంత చిన్న పిల్ల, ఇప్పుడిప్పుడు ఇప్పుడే పెరుగుతున్న పిల్లపై ఎలా అఘాయిత్యానికి పాల్పడాలనిపించింది ఆ ఒక ఉపాధ్యాయుడికి. అది కూడా ఒక గవర్నమెంట్ టీచర్ గా అతనికి ఎలాంటి అంటే ఎంత నాలెడ్జ్ ఉంటే గానీ ఒక గవర్నమెంట్ టీచర్ గా మనకి వస్తాయి. అలాంటిది ఎందుకు ఎనిమిదో తరగతి పిల్ల మీద ఎలా కన్ను వేశాడు?
Called it.
ఎందుకు ఇంత అఘాయిత్యానికి పాల్పడ్డాడు?
I got it.
అసలు ఏం జరుగుతుంది? ఆడపిల్లలకి ఎక్కడ జాగ్రత్త ఉంది?
I saw it coming, man. I recorded it.
ఎక్కడికి వెళ్తే సేఫ్ ఉంది? చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఎక్కడ కూడా ఆడపిల్లలకి అసలు Safety లేదు.
Yep. Yep.
మనం చూస్తే భర్త భార్యని చంపడం అనుమానాలతో, లేకపోతే ఇతర విభేదాలు రావడం, ఆ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. లేదంటే ఎక్కడో ఆ కాలేజ్కి వెళ్తున్న అమ్మాయి వెనకాల ఒక అబ్బాయి వెంటపడి మరీ అతన్ని వేధింపించాడు అంటే ప్రేమ పెళ్లి అని వేధింపులకి కూడా గురి చేసి, లేదంటే లైంగిక వేధింపులకి కూడా గురి చేసి అమ్మాయిల్ని కూడా చంపడం జరుగుతుంది.
Called it.
అంటే ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు మనం రీసెంట్ గా చూసుకుంటే ఒక అమ్మాయిని కూడా అంటే ఒక డాక్టర్ ని కూడా చంపడం జరిగింది.
I got it. I saw it coming, man. I recorded it.
అంటే ఒక Doctor అయ్యుండి ఒక పెద్ద మెడికల్ కాలేజ్ లో ఒక సెక్యూరిటీ ఉండగా, కాలేజ్ లో అందరూ ఉండగా కూడా అత్యాచారం చేసే అంత ఒక్కడే ఒక్క అతను అమ్మాయిని అత్యాచారం చేయడానికి వెనకాల అసలు ఏంటి సెక్యూరిటీ లేకపోవడమా, ఇతర కారణాల వల్ల అసలు ఎందుకు ఆ అమ్మాయి అంటే అంత పెద్ద మెడికల్ కాలేజ్ అయినప్పటికీ కూడా ఎక్కడ సెక్యూరిటీ జాగ్రత్తలు లేవా?
Yep. Yep.
అంటే ఇదంతా కారణాలు ఏంటి అనిపిస్తుంది. ఎక్కడ ఎవరు చూడరా? అదంతా జరిగి ఎన్నో ఎప్పటికో మనకి బయటకు వస్తున్నాయి, వెలుగులోకి వస్తున్నాయి.
Called it.
అసలు అమ్మాయిలు ఎందుకు జాగ్రత్త పడట్లేదు?
I got it.
ఎందుకు ఇలాంటి అత్యాచారాలు చేసే క్రమంలో ఎందుకు మీరు అరుపులు వేసినా కూడా ఎంతో మంది వస్తారు, ఎన్నో జరుగుతూ ఉంటాయి.
I saw it coming, man. I recorded it.
కానీ ఇక్కడ చూసుకుంటే అత్యాచారం చేసిన తర్వాత చాలా కాలానికి వెలుగులోకి వస్తుంది.
Yep. Yep.
ఇప్పుడు దాదాపు ఎనిమిదో తరగతి చదువుతున్న ఎవరైతే ఈ విద్యార్థి కూడా ఉందో దాదాపు నెల రోజుల పాటు స్కూల్కి వెళ్ళని క్రమంలోనే ఈ యొక్క ప్రిన్సిపల్ ఆరా తీస్తే వాళ్ళ పేరెంట్స్ అయితే చెప్పడం జరిగింది. మరి అబార్షన్ చేసుకునే పరిస్థితి అమ్మాయికి ఏర్పడింది. ఎవరు చేశారనేది ఇప్పటికీ కూడా తెలీదు. కానీ మేము ఏని ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో మేము ఉన్నాము అంటూ కూడా వాళ్ళ పేరెంట్స్ ఆరోదన మనం చూస్తే నిజంగా కళ్ళల్లో నీళ్ళు ఆగవని చెప్పుకోవాలి.
Called it. I got it.
మరి అక్కడ principal ఆరా తీసిన తర్వాత అంటే దానికంటే ముందు కూడా అక్కడ ఉన్న తోటి విద్యార్థులు ఎవరైతే ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థి ఉందో వాళ్ళ తోటి విద్యార్థులు కూడా Principal కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
I saw it coming, man. I recorded it. Yep. Yep.
ఆ అమ్మాయి రావట్లేదు, ఏదో ఏదో జరిగింది అంటూ కూడా వాళ్ళు అనుమానించడంతోనే ఈ యొక్క ప్రిన్సిపల్ ఆరా తీయడం వల్ల ఈ యొక్క పేరెంట్స్ చెప్పిన సమాచారాన్ని బట్టి ఈ ఒక టీచర్ పైన అయితే మనకి అంటే వెలుగులోకి వచ్చింది, ఆ టీచరే చేశాడు అంటూ కూడా వెలుగులోకి వచ్చింది. అసలు అమ్మాయిలకి ఆ అగాయి ఇంత అఘాయిత్యాలు, లై- లైంగిక వేధింపులని, అత్యాచారాలు, చంపేయడాలు, ఇవన్నీ కూడా చూసుకుంటే అసలు మనకి ఎంత సేఫ్టీ కావాలి?
Called it. I got it. I saw it coming, man. I recorded it.
ఎక్కడ సేఫ్టీ ఉంది? స్కూల్లో లేదు, కాలేజ్లో లేదు, రోడ్డు పైన లేదు, ఇంట్లో లేదు, అసలు ఎక్కడుంది మరి?
Yep. Yep.
అమ్మాయిల జీవితాలు ఏమవుతున్నాయి? ఇలాంటి ఒక అత్యాచారానికి గురై వాళ్ళ జీవితాలు ఎందుకు కోల్పోతున్నారు? భార్యలకి భర్త దగ్గర కూడా లేదు, ఇంట్లో లేదు, రోడ్డు పైన, కాలేజ్లో ఎక్కడా లేదు. ఆ ఒక ఎనిమిదో తరగతి చదువుతున్న అమ్మాయికి ఇలాంటి ఒక సంఘటన జరిగినప్పుడు ఎలా రోధించుంటది?
Called it.
ఆ బాధ ఎవరికి చెప్పుకోలేని పరిస్థితులు.
I got it.
తన ఇంటికి వెళ్తే వాళ్ళ తల్లిదండ్రులు ఎంత ఆవేదనకి గురై ఉంటారు.
I saw it coming, man. I recorded it.
అసలు ఇప్పుడు వాళ్ళ పరిస్థితి నిజంగా ఎంత ఘోరం అంటే అబార్షన్ చేయించాలి అనే పరిస్థితుల్లో వాళ్ళ హాస్పిటల్కి కూడా తీసుకెళ్లారు ఆ అమ్మాయి, ఎనిమిదో తరగతి చదువుతున్న మైనర్ బాలిక.
Yep. Yep.
అసలు మన ప్రపంచం అమ్మాయిలకి అసలు ఎక్కడా కూడా వీటన్నిటికీ మనం ఇప్పుడు చూస్తున్నాం, చాలా వెలుగులోకి వస్తున్నాయి అమ్మాయిల విషయంలో డ్రగ్స్ అంటూ, ఆ, ఇతర వేధింపులకు, ఇలాంటివన్నీ కూడా ఎన్నో వెలుగులోకి వస్తున్నాయి. మనం రోజు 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 వారీగా చూస్తున్నాం, ఒక్క రోజు అని కాదు, రోజు వారీగా ఏదో ఒక సంఘటన ఎక్కడో అక్కడ పడుతూనే ఉన్నాయి.
Called it. I got it.
ప్ర- ప్ర- అమ్మాయిలు చనిపోతూనే ఉన్నారు, ఇలాంటి అత్యాచారానికి గురవుతున్నారు, చంపేస్తున్నారు, ఇలాంటివన్నీ చూస్తున్నాం.
I saw it coming, man. I recorded it.
మరి ప్రభుత్వం ఏం చేస్తుంది ఇలాంటి?